అసలు రెన్యూవబుల్ ఎనర్జీని తెలంగాణ ఎంత ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోగలదో మనం ఒకసారి వినీల గారిని అడిగి తెలుసుకుందాం. వినీల గారు ప్రస్తుతం మనకి వీసీ అండ్ ఎండి ఫర్ రెడ్కోగా చేస్తున్నారు. వినీల గారు, ఇప్పటి వరకు రెన్యూవబుల్ ఎనర్జీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఎక్కడుంది, నెక్స్ట్ 10 ఇయర్స్ అదేవిధంగా 2047కి ఎక్కడ ఉండబోతుంది?
ఇప్పుడు 2015లో మన పర్యావరణ హితం కోసం ప్యారిస్లో ఒక ఒప్పందం జరిగిందండి. ఆ ప్యారిస్ ఒప్పందంలో ఏం చేశారంటే, అభివృద్ధి చెందిన దేశాలన్నీ 2050కి నెట్ జీరో కావాలి, ఏదైతే అభివృద్ధి చెందుతున్న దేశాలన్నీ 2070 వరకు నెట్ జీరో కాన్సెప్ట్లో వెళ్ళాలి అని. కానీ మనది అప్పుడు 2070 అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి 2070 వరకు మనము నెట్ జీరో కాన్సెప్ట్లో వెళ్ళాలి అని డిసైడ్ చేశారు. కానీ మన భారతదేశము మేము 2050 వరకే నెట్ జీరో అవుతాము అని చెప్పేసి మనము డిక్లేర్ చేసాం. తెలంగాణ అంతకంటే ముందుగా 3 సంవత్సరాల ముందుగానే మేము నెట్ జీరో చేస్తాము అని మనం డిక్లేర్ చేస్తున్నాం. నెట్ జీరో చేయడం అంటే ఇప్పుడున్న మన ఇంధన ఆధారిత వనరులతోటి ఉత్పత్తి అయ్యే విద్యుత్ ఉంది. ఏదైతే ఆ విద్యుత్ ఉందో ఆ విద్యుత్తుని గ్రీన్ ఎనర్జీ అంటే solar, wind, PSP, battery storage వీటిల ద్వారా మనం జనరేట్ చేసుకోవటం. ఇప్పుడు మనకి $3 ట్రిలియన్ ఎకానమీ ప్రకారం మనకున్న విద్యుత్తు అప్పటికి 2047వ సంవత్సరానికి ఏడింతలు అవ్వబోతుంది మన ఎలక్ట్రిసిటీ రిక్వైర్మెంట్ అనేది. కానీ మనము ఏ రకంగా ప్లాన్ చేస్తున్నామంటే, ఏడింతలు అయిపోయే విద్యుత్తుకి అప్పుడు కార్బన్ ఎమిషన్స్ మనం క్యాలిక్యులేట్ చేస్తే హాఫ్ అయిపోతాయి. ఇప్పుడు కార్బన్ ఎమిషన్స్ ఎంత ఉన్నాయో ఏడింతలు మనము ఎక్కువ విద్యుత్ ప్రొడ్యూస్ చేసినా కానీ అందులో హాఫ్ కార్బన్ ఎమిషన్ అయిపోతుంది. అట్లా ప్లాన్ చేస్తున్నాం. అంటే మనమున్న కార్బన్ ఎమిషన్స్ని 10%కి డిక్రీజ్ చేసేస్తున్నాం. ఈ కార్బన్ ఎమిషన్స్ని ఎలా చేస్తామంటే, కొంత థర్మల్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుందండి గ్రిడ్ స్టెబిలిటీ కోసము, థర్మల్ అండ్ న్యూక్లియర్ అనేది. ఈ ఏవైతే ఈ కార్బన్ ఎమిషన్స్ ఉన్నాయో సేమ్ టైం ఎంత కార్బన్ ఎమిట్ చేస్తామో మనం అంత క్యాప్చర్ చేస్తాం కాబట్టి మనం ఈక్వలైజ్ చేస్తామన్నమాట, న్యూట్రల్ చేస్తాం. అది నెట్ జీరో కాన్సెప్ట్ అంటే. మనము 2047కి ఈ కాన్సెప్ట్ అచీవ్ చేయాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఫస్ట్ ఏం డిక్లేర్ చేసాం, లాస్ట్ ఇయర్ శపథ్ పత్రాన్ని ఒకటి ఇచ్చాం. అంటే 2030 లోపల మనము 20 గిగావాట్స్ రెన్యూవబుల్ ఎనర్జీ అడిషనల్గా వెళ్తాము, అండ్ 2030 లోపల ఇంకొక 20 గిగావాట్స్ అంటే టోటల్ 40 గిగావాట్స్ రెన్యూవబుల్ ఎనర్జీ మనము తెలంగాణలో డెవలప్ చేస్తాము అని. ఆ దిశగానే మన తెలంగాణ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఈ కార్యక్రమాల్లో భాగంగానే ఈ గ్లోబల్ సమిట్ లో 2047 వరకు నెట్ జీరో చేయాలి అన్న కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగిందండి. దీనికి ఏమేం చేయాలి, ఎలా చేయాలి అనేది రోడ్ మ్యాప్ మొత్తం క్లియర్గా ఉంది. అది త్వరలోనే అందరి ముందుకు తీసుకుని వస్తాం.
ముఖ్యంగా మనకంటే మీరు అన్నట్టుగా ఏడింతల కన్జంప్షన్ పెరగబోతుంది రాబోయే రోజుల్లో అని. ఇప్పటి వరకు రెన్యూవబుల్ ఎనర్జీ అంటే ఒకవైపు ఏమో చాలా ఎక్స్పెన్సివ్ అనే ఒక మిత్ ఉంది, మరోవైపు మెయింటెనెన్స్ కావచ్చు, లేకపోతే దాన్ని ప్రిపరేషన్ ఏదైతే అంటే దాన్ని తయారు చేసుకునే విధానంలో వచ్చే కష్టాలు కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఖర్చుతో కూడుకున్న పనులని ఇప్పటివరకు అనుకునేవాళ్ళం. కానీ రాబోయే రోజుల్లో ఇది అఫోర్డబుల్గా మారి ఈవెన్ కామన్ మ్యాన్కి కూడా రెన్యూవబుల్ ఎనర్జీ అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ అంటే మేజర్గా సోలార్ అండి. కానీ మనకి సోలార్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే సోలార్ అవర్స్లోనే ఉంటుంది. మనం maximum we can expect solar 6 నుంచి 8 గంటల పాటు సోలార్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం సోలార్ దిశగా మనము ప్రభుత్వం ఏం ప్రయత్నాలు చేస్తుందంటే, మనము దాదాపు 1450 మెగావాట్లు కుసుమ్ ప్రాజెక్ట్ ద్వారా టేకప్ చేశామండి. వచ్చే సంవత్సరం జూన్ జూలై వరకు మనకి ఇవన్నీ గ్రౌండ్ అయ్యే పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి మనము మోడల్ సోలార్ విలేజెస్ అని ఒక 81 విలేజెస్ని సెలెక్ట్ చేసుకొని ఆ విలేజెస్లో రూఫ్ టాప్ పైన ఒక 2 కిలోవాట్ సిస్టమ్ అంటూ పెట్టడానికి ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఇది ఒక 6 నెలల లోపల ఇది కూడా కంప్లీట్ అవుతుందండి. దీనికి ఇది పైలట్ ప్రాజెక్ట్గా టేకప్ చేస్తున్నాము. దీన్ని బేస్ చేసుకొని దాదాపు గృహజ్యోతి కన్జ్యూమర్స్ 20 లక్షల మందికి పెట్టాలని ప్రపోజల్స్ కూడా మనం తయారు చేయడం జరుగుతుంది. ఇంకొకటి అగ్రికల్చర్ సోలరైజేషన్. అగ్రికల్చర్లో మనకి దాదాపు 32 లక్షల అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. అవి కూడా అన్ని సోలార్తో నడపాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా ప్రాసెస్లో ఉంది. ఇంకొకటి విండ్ మనకి అంత పొటెన్షియల్ లేదండి. కాకపోతే 150 మీటర్స్ హైట్లో మనకి కూడా 52 గిగావాట్స్ విండ్ పొటెన్షియల్ ఉంది. ఇప్పుడు 150 మీటర్స్ పొటెన్షియల్లో ఫైనాన్షియల్లీ వయబుల్ కాదు అని కొంతమంది అంచనా వేస్తున్నారు. కానీ రీసెర్చ్ అనేది జరుగుతుందండి. 150 మీటర్స్ హైట్లో కూడా విండ్ టర్బైన్స్ పెట్టి వయబుల్ చేయటానికి అదొకటి మనం టేకప్ చేయొచ్చు. ఇంకొకటి మన దగ్గర ఉన్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే పంపుడ్ స్టోరేజ్ ప్లాంట్. మనము సోలార్ జనరేట్ చేసేదంతా మనకి ఆఫ్టర్నూన్లో ఇప్పుడు దాదాపు కొన్నిసార్లు సోలార్ మనకి ఐఈఎక్స్లో ఈవెన్ 1 రూపీ 50 NP కూడా అవైలబుల్ ఉంది. మనము పిఎస్పి ద్వారా పంపుడ్ స్టోరేజ్ ద్వారా ఆ సోలార్ ఎనర్జీ ఎక్కువ అవైలబుల్ ఉన్నప్పుడు వాటర్ స్టోర్ చేసి పెట్టుకుంటాం. దాన్ని మనము peak load hours అంటే మార్నింగ్ 6 to 10, evening 5 to 10, 11 అండి. ఈ మధ్య మనకి 11 వరకు కూడా కన్సంప్షన్ ఉంటుంది. అప్పుడు ఆ స్టోర్ చేసిన దాన్ని వాటర్ రిలీజ్ చేసి పంప్డ్ స్టోరేజ్ ద్వారా మనం ఎనర్జీ రిలీజ్ చేస్తాం. సో దీనికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఇది పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్స్ మనకి రావటానికి 5 నుంచి 6 సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మనము, మీరు ఖర్చుతో కూడుకున్న పని అన్నారు, దాదాపు ఒక సంవత్సరం క్రితం వరకు బ్యాటరీ స్టోరేజ్ 1 మెగావాట్ వచ్చేసి మనకి ఎంత ఉండింది, దాదాపు 2.5 కోట్లు 2 కోట్లు అన్నారు. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 1 క్రోర్లోనే మనకు వస్తుంది. ఇంకా ధరలు తగ్గే ఛాన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మనం కన్సిడర్ చేస్తే రెన్యూబుల్ ఎనర్జీ అనేది ఏదైనా డిమాండ్ అండ్ సప్లై. ప్రపంచంలో అన్ని దేశాలు రెన్యూబుల్ ఎనర్జీ దిశగా వెళ్తున్నాయి, అన్ని వాళ్ళ రీసెర్చెస్ చేస్తున్నాయి. అందరి రీసెర్చ్ చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీని అన్ని కంట్రీస్ కూడా ఇస్తున్నాయి. ఎందుకంటే మనము ప్రపంచం పర్యావరణం అనేది దృష్టిలో పెట్టుకొని కాబట్టి ఇది ఫ్యూచర్లో చాలా చీప్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు వేరే ఎనర్జీస్తో పోల్చుకుంటే, థర్మల్ ఎనర్జీ, న్యూక్లియర్ ఎనర్జీ వీటితో పోల్చుకుంటే రెన్యూవబుల్ ఎనర్జీ ప్రస్తుతం రేట్ దానికి అయ్యే ఖర్చు తగ్గుతోంది. ఫ్యూచర్లో మరింత తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి.
ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పటివరకు రెన్యూబుల్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీని తయారు చేయడానికి అయ్యే ఖర్చు ఉందో అది అందుబాటులోకి వస్తే మరింత ప్రొడక్షన్ పెరుగుతుంది. తద్వారా మెరుగైన కరెంట్ని ప్రజలకి, ముఖ్యంగా రైతులకి ఇలాంటి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుందని వినీల గారు చెప్తున్నారు.